పుతిన్ భారత పర్యటన ఊహించినట్టే అమెరికా రాజకీయాలను షేక్ చేస్తోంది. ఇటీవలే మోడీ పుతిన్ సెల్ఫీ అమెరికన్ కాంగ్రెస్లో ప్రకంపనలు పుట్టించింది. తాజాగా అదే చట్టసభలో భారత్పై సుంకాలకు వ్యతిరేకంగా విపక్ష డెమోక్రాట్లు తీర్మానం ప్రవేశపెట్టారు. 50% టారిఫ్స్ ఎత్తేస్తారా లేదా అంటూ ట్రంప్ సర్కార్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. భారత్తో వైరం అమెరికాకే శాపం అంటూ విరుచుకుపడుతున్నారు. ఈ వ్యవహారంలో ట్రంప్ సర్కార్ ఎలా ముందుకెళ్లబోతోందన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఇంతకీ అమెరికన్ కాంగ్రెస్లో విపక్ష డెమోక్రాట్లు ప్రవేశపెట్టిన తీర్మానంలో ఏముంది? భారత్పై 50% సుంకాలను తొలగించాలని విపక్ష నేతలు ఎందుకింతగా పట్టుబడుతున్నారు? భారత్తో వైరం అమెరికాకే శాపంగా మారుతోందా? What's the story?
Putin భారత పర్యటన చుట్టే తిరుగుతున్న అమెరికా రాజకీయాలు. అమెరికన్ కాంగ్రెస్లో ట్రంప్పై విరుచుకుపడుతున్న డెమోక్రాట్లు. భారత్తో టారిఫ్స్ వైరం ట్రంప్ ప్రభుత్వానికే శాపంగా మారుతోందా? అగ్రరాజ్యం అమెరికా రాజకీయాలు భారత్ చుట్టే తిరుగుతున్నాయి. ట్రంప్ సుంకాల నిర్ణయాన్ని ముందు నుంచే తప్పుపడుతున్న విపక్షాలు పుతిన్ ఢిల్లీ పర్యటనతో ట్రంప్ సర్కారుపై యుద్ధం ప్రకటించాయి. ఇటీవలే అమెరికన్ కాంగ్రెస్లో మోడీ పుతిన్ సెల్ఫీని ప్రదర్శించి ట్రంప్పై ప్రశ్నల వర్షం కురిపించారు. ట్రంప్ సర్కారు దుందుడుకు చర్యల కారణంగా అమెరికాకు అత్యంత కీలకమైన భాగస్వామ్య దేశాల్లో ఒకటైన ఇండియాతో సంబంధాలు దీర్ఘకాలంలో దెబ్బతినే ప్రమాదం ఉందని మండిపడ్డారు. డొనాల్డ్ ట్రంప్ తీరు చూస్తుంటే పనిగట్టుకుని తానే భారత్ను రష్యా వైపు వెళ్లేలా చేస్తున్నట్టు కనిపిస్తోందంటూ దుయ్యబట్టారు.
Trump's policies towards India can only be described as cutting our nose to spite our face. And this is doing real and lasting damage to the strategic trust and mutual understanding between our two countries. Because let me be clear, being a coercive partner has a cost. And this poster is worth 1,000 words. You do not get a Nobel Peace Prize by driving U.S. strategic partners into the arms of our adversaries. We must move with incredible urgency to mitigate the damage that this administration has done to the U.S.-India partnership and return to the cooperation that is essential to U.S. prosperity, security, and global leadership. Congress understands the stake of this relationship on a bipartisan basis, and I thank the chair for providing the opportunity to get that on the record today. I look forward to a robust discussion, and I yield back.
బహుశా రెండోసారి పవర్లోకి వచ్చిన తర్వాత ట్రంప్ని ఈ రేంజ్లో ఎవరూ కార్నర్ చేసి ఉండరేమో. భారత్ను కోల్పోయిన అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ చరిత్రలో నిలిచిపోతారని శాపనార్థాలు పెట్టడం ఇదే తొలిసారి కావచ్చు. కానీ కథ అక్కడితో అయిపోలేదు. డెమోక్రాట్లు అసలు సిసలాస్త్రాన్ని ఇప్పుడే సంధించారు. భారత్పై సుంకాలు ఎత్తేస్తావా లేదా అంటూ అదే అమెరికన్ కాంగ్రెస్లో పవర్ఫుల్ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అవును, వీలైనంత త్వరగా భారత్పై సుంకాలను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ప్రతినిధుల సభ్యులు డెబోరా మార్క్విసి కృష్ణమూర్తి తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. కాంగ్రెస్ మహిళ డెబోరా రాస్ మాట్లాడుతూ వాణిజ్యం, పెట్టుబడులు శక్తివంతమైన భారతీయ అమెరికన్ సమాజం ద్వారా నార్త్ కెరోలినా ఆర్థిక వ్యవస్థ భారత్తో లోతుగా అనుసంధానమై ఉందని తెలిపారు. భారతీయ కంపెనీలు ఆ రాష్ట్రంలో $1 బిలియన్ పైగా పెట్టుబడులు పెట్టాయని, ముఖ్యంగా లైఫ్ సైన్సెస్, టెక్నాలజీ రంగాల్లో వేలాది ఉద్యోగాలను సృష్టించాయని ఆమె హైలైట్ చేశారు. మరోవైపు నార్త్ కెరోలినా తయారీ సంస్థలు ఏటా వందల మిలియన్ డాలర్ల విలువైన ఉత్పత్తులను భారత్కు ఎగుమతి చేస్తున్నాయని డెమోక్రాట్లు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ విధించిన టారిఫ్లు రాష్ట్ర ఆర్థిక ప్రయోజనాలకు కూడా నష్టాన్ని కలిగిస్తున్నాయని స్పష్టం చేశారు. ఇదే అంశంపై కాంగ్రెస్ సభ్యుడు విసి స్పందిస్తూ భారత్ అమెరికాకు ముఖ్యమైన సాంస్కృతిక, ఆర్థిక, వ్యూహాత్మక భాగస్వామి అని గుర్తు చేశారు. ఇప్పటికే పెరుగుతున్న జీవన వ్యయాలతో ఇబ్బంది పడుతున్న సాధారణ అమెరికన్లపై ఈ టారిఫ్లు అదనపు పన్నుల్లా మారాయని వ్యాఖ్యానించారు. ఈ అక్రమ సుంకాలు భారత్ను మాత్రమే కాక అమెరికా వినియోగదారుల్ని కూడా నష్టపరుస్తున్నాయని మండిపడ్డారు. India American Congress member Raja Krishnamoorthi మరింత ఘాటుగా స్పందిస్తూ భారత్ నుంచి వచ్చే వస్తువుల దిగుమతులపై విధించిన ఈ సుంకాలు సరఫరా గొలుసులకు తీవ్ర అంతరాయం కలిగిస్తున్నాయని, అమెరికన్ కార్మికులకు హాని చేస్తున్నాయని అన్నారు. ఈ సుంకాలు వినియోగదారుల ఖర్చుల్ని పెంచుతున్నాయని హెచ్చరించారు. ఈ విధమైన చర్యలు అమెరికా ప్రయోజనాలను గాని భద్రతను గాని ముందుకు తీసుకెళ్లవని అన్నారు. ఈ సుంకాలను ముగిస్తే అమెరికా భారత్ మధ్య ఆర్థిక భద్రతా సహకారం మరింత బలోపేతమవుతుందని కృష్ణమూర్తి స్పష్టం చేశారు. నిజానికి సుంకాలతో దెబ్బతిన్న భారత్ అమెరికా సంబంధాలను తిరిగి గాడిన పెట్టాలని విపక్ష నేతలు డిమాండ్ చేయడం ఇదే తొలిసారి కాదు. అమెరికన్ కాంగ్రెస్లో తీర్మానం ప్రవేశపెట్టిన నేతలే గతంలో డొనాల్డ్ ట్రంప్కు లేఖలు కూడా రాశారు. భారత్పై విధించిన టారిఫ్లను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్కు ఉన్న రాజ్యాంగబద్ధమైన వాణిజ్యాధికారాలు తిరిగి పొందడమే తమ ప్రయత్నమని తెలిపారు. ట్రంప్ దారికి రాకపోవడంతో కాంగ్రెస్లో తీర్మానం ప్రవేశపెట్టే వరకు వచ్చింది. అయితే ఈ తీర్మానం భారత్పై 50% సుంకాలను తగ్గించగలదా? నిజంగా దానికంత పవర్ ఉందా అన్నవి అస్సలు ప్రశ్నలు. వాస్తవానికి ఇప్పటికిప్పుడు ఈ తీర్మానంతో వచ్చే మార్పులేవి ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రతినిధుల సభలో రిపబ్లికన్ మెజారిటీ, ట్రంప్ ప్రభావం కారణంగా తీర్మానానికి ఆమోదం దొరకడం అంత ఈజీ కాదు. కాకపోతే ఈ తీర్మానం ట్రంప్ ఏకపక్ష వాణిజ్య చర్యలపై స్వదేశంలో ముఖ్యంగా డెమోక్రాట్లలో పెరుగుతున్న వ్యతిరేకతకు సంకేతంగా మారుతుంది. డెమోక్రాట్లు వ్యాపార సంస్థల నుంచి వస్తున్న ఈ ఒత్తిడి భారత్తో వాణిజ్య సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి, సుంకాల వివాదాన్ని పరిష్కరించుకోవడానికి డొనాల్డ్ ట్రంప్ పరిపాలనపై పరోక్షంగా ఒత్తిడిని పెంచుతుంది. భారత్పై సుంకాల ప్రభావం అమెరికాపై ఎప్పుడూ పడింది. భారీ సుంకాల ప్రభావంతో అమెరికాలో అనేక ఆహార పదార్థాల ధరలు గణనీయంగా పెరిగాయి. దీంతో ట్రంప్ పాలనపై అమెరికన్ల నుంచి తీవ్ర వ్యతిరేకత పెరుగుతోంది. బ్రెజిల్పై ట్రంప్ విధించిన సుంకాలు గొడ్డు మాంసం కొరతను తీవ్రతరం చేయడమే కాక రేట్లు పెరిగేలా చేసింది. ఫలితంగా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత పెరిగింది. ఎన్బీసీ news నిర్వహించిన సర్వే ప్రకారం ఏకంగా 63% అమెరికన్లు ధరల నియంత్రణ, ఆర్థిక వ్యవస్థ నిర్వహణలో ట్రంప్ విఫలమయ్యారని అభిప్రాయపడ్డారు.
ఈ క్రమంలోనే నవంబర్లో అత్యవసర వస్తువులపై సుంకాలు ఎత్తేస్తున్నట్టు ప్రకటించారు. వ్యవసాయ ఉత్పత్తులపై దిగుమతి సుంకాలను తగ్గించడానికి ఈక్వెడార్, గ్వాటెమాలా, ఎల్ సాల్వడార్, అర్జెంటీనాతో కొత్త ఫ్రేమ్వర్క్ ఒప్పందాలను ప్రకటించిన తర్వాత ట్రంప్ తొలగింపు ఉత్తర్వుపై సంతకం చేశారు. అంతకుముందు జరిగిన హాఫ్ ఇయర్ ఎన్నికల్లోనూ ఓటర్లు ఆర్థిక వ్యవస్థను తమ ప్రధాన ఆందోళనగా చెప్పారు. దీని కారణంగానే రిపబ్లికన్లకు ఓటు వేయలేదు. కీలకమైన వర్జీనియా, న్యూజెర్సీలలో ముఖ్యంగా అధికార పార్టీ ఓటమికి కారణమైంది. ఇలా విపక్షాలు ప్రజల నుంచి తీవ్ర ఒత్తిళ్లు పెరగడం ట్రంప్ సర్కార్ను చిక్కుల్లో పడేసేది. సుంకాలు ఒక్కటే కాదు, ట్రంప్ తీసుకున్న చాలా నిర్ణయాలు ఇప్పుడు అతడికే రివర్స్ అవుతున్నాయి. వాటిలో H-1B visa fee ఒకటి. ఫీజును $1,00,000 పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అమెరికాలోని 20 రాష్ట్రాలు సవాల్ చేశాయి. ఈ విధానం చట్టవిరుద్ధమని, కీలక ప్రజాసేవలకు తీవ్ర ముప్పుగా మారుతుందని దావా వేశాయి. ఈ వీసా ఫీజును ఆసుపత్రులు, విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వ పాఠశాలలు విస్తృతంగా ఉపయోగిస్తున్నాయని, ఫీజు పెంపుతో అధిక నైపుణ్యం గల విదేశీ ఉద్యోగులను నియమించాలనుకునే యజమానులపై భారీ భారం పడుతుందని దావాలో పేర్కొన్నాయి. H-1B visa ఫీజును పెంచడాన్ని గతంలో అమెరికా ఛాంబర్ ఆఫ్ కామర్స్ న్యాయస్థానంలో సవాల్ చేసింది. తాజాగా 20 రాష్ట్రాలు వేసిన దావాకు California attorney general Rob Bonta నాయకత్వం వహించారు. ట్రంప్ నిర్ణయించిన లక్షల డాలర్ల ఫీజు నిలిపేయాలని ఈ దావాలో పేర్కొన్నారు. వలసల చట్టంతో సహా దాని సంబంధిత ఖర్చులలో ఇలాంటి కీలక మార్పులు చేసే అధికారం కేవలం కాంగ్రెస్కు మాత్రమే ఉందని వాదించారు. ఏ అధ్యక్షుడికి కూడా రాజ్యాంగాన్ని విస్మరించే అధికారం లేదని వాదించారు. ఇవన్నీ చూస్తుంటే ట్రంప్కు మ్యూజిక్ స్టార్ట్ అయినట్టే కనిపిస్తోంది.